హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసేసి ఒక హెల్దీ అండ్ హై ప్రోటీన్స్ ఉండే కర్రీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ వచ్చేసేసి రైస్లోకే కాదు, చపాతీకి, రోటీకి, పూరికి, అలా ప్రతి ఒక్క దాంట్లోకి ఈజీగా సెట్ అవుతుందండి. ఈ కర్రీ వచ్చేసేసి నేను కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవి అండ్ మిల్ మేకర్స్ యూస్ చేసి ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. మీకు నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా కాబూలీ శనగలనే కాకుండా నార్మల్ శనగలు ఉంటాయి కదా, వాటితో కూడా ఇలా మిల్ మేకర్ కాంబినేషన్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. శనగలనే కాదు, నార్మల్గా బీన్స్ అవి దొరుకుతూ ఉంటాయి కదా, వాటితో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా మిల్ మేకర్ అండ్ ఉడికించిన శనగలు తీసుకున్నానండి. ఇక్కడ నానపెట్టి ఉడికించిన శనగలు, ఇవి రెండు ఈక్వల్ క్వాంటిటీలో అంటే సేమ్ ఉంటుంది చూసుకోవాలి. ఒక కప్పు మిల్ మేకర్కి ఒక కప్పు శనగలు తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ శనగలు ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నేను మిల్ మేకర్ అనేది ముందుగా హాట్ వాటర్లో వేసేసి ఇంకా సపరేట్ జల్లిలోకి వేసి తీసుకున్నాను. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఒక నాలుగు ఐదు వచ్చేసేసి లవంగాలు, ఒక రెండు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు కొద్దిగా క్రష్ చేసి యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేది కొంచెం పెద్ద ఆనియన్ తీసుకోనండి. ఇక్కడ ఆనియన్ పీసెస్ కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీలోకి. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ రెడ్డిష్ కలర్కి కాకుండా ఆనియన్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసి మిల్ మేకరు చాలా కొద్ది మంది తీసుకుంటూ ఉంటారు, ఎక్కువ మంది ఇష్టపడరు. ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారనమాట. ఇందులోకి నేను కచ్చపచ్చాగా దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని పసుపు కూడా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనకు శనగలు ఒకటి ముందుగా ఉడికించి పెట్టేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను పెద్ద సైజ్ టమోటా ఒకటి తీసుకున్నాను. ఆ ఒక్క టమోటాని మిక్సీకి పట్టేసేసి ఆ క్యూరీ అనేది యాడ్ చేశాను అనమాట. అంటే ఈ క్యూరీ వచ్చేసేసి మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో శనగలు అండ్ మిల్ మేకర్స్ అదే కప్పుతో ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ క్యూరీ వచ్చేసేసి టమోటా మిక్సీకి పట్టేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసులు కట్ చేసి కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని నేను ఇక్కడ ఇదంతా గ్రేవీ అంతా పచ్చివాసన పోయేంత వరకు మగ్గిచ్చేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఆయిల్ అనేది మనకి పైకి రావాలండి. ఈ టమోటా గ్రేవీలోంచి ఇక్కడ నాకు ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. ఒక టూ మినిట్స్ అలా స్టవ్ హైలోనే ఉంచేసేసుకుని ఉడికిచ్చేసుకున్నాను అనమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని అలాగే ముందుగా ఏంటంటే మన మిల్ మేకర్స్ని వాటర్లో వేడి నీళ్ళలో వేసి నేను ఎమ్మటే జల్లిలోకి వేసి పెట్టుకున్నాను అనమాట.
వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో నేను డైరెక్ట్ కారం అనేది యాడ్ చేసేసానండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మసాలా అనమాట. మనం ఇంట్లో ఏ మసాలా యూస్ చేస్తే అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఎక్కువ యాడ్ చేయకూడదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువ యాడ్ చేయండి మసాలా అనేది. ఇందులోకి మసాలా ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తే దీని ఫ్లేవర్ అనేది మనకు అంతగా తెలియదు అనమాట. అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీలో మసాలా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ శనగలు అండ్ మిల్ మేకర్స్ వడకట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్స్ని యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి మిల్ మేకర్లో కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. అండ్ కారం అవి యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం లైట్గా పచ్చివాసన పోయి కొద్దిగా లైట్గా మిల్ మేకర్స్కి వీటికి పట్టేంత వరకు ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలన్నమాట. ఇక్కడ నేను బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేసేసాను. అలానే స్టవ్ వచ్చేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ పెట్టుకోండి. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది మిల్ మేకర్లో కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కదా, ఆ తేమకి నాకు పర్ఫెక్ట్గా మగ్గిపోయిందనమాట మొత్తము. నెక్స్ట్ మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఉప్పు కారం మసాలా అన్నీ యాడ్ చేసుకున్నాం, ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారం అవి సరిపోయాయా లేదా అని చెక్ చేసుకొని కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ లాస్ట్లో నేను కొద్దిగా కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తున్నానండి. కొబ్బరి ఒక టేబుల్ స్పూన్ వరకు, ఇది మన ఆప్షనల్ అనమాట. ఇది ఎండు కొబ్బరి పొడి ఉంటే ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది మనకు కొంచెం థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇది కేవలం ఆప్షనల్ అండి, మన ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇగ్నోర్ చేసేయండి. నేను కొద్దిగా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గిచ్చేసుకున్నాను. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా, మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయిందనమాట. లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి ఇలా కొంచెం క్రష్ చేసుకుంటూ యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మిల్ మేకర్ కర్రీలోకి కసూరి మేతి యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కసూరి మేతి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ సింపుల్ అండి. అంతేకాకుండా నేను ముందుగా చెప్పినట్టుగా ఈ శనగల బదులుగా మనము ఇంట్లో అలసందలు, బొబ్బెర్లు, అంతేకాకుండా రాజ్మా, బీన్స్ ఇలా వేటితోనైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మిల్ మేకర్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది టేస్ట్. రెడీ అయిపోయింది. నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.